నమస్తే. జీవి మరణించినా ప్రాణంతోనే కణాలుంటాయా? మనిషి పుట్టుక ఎలా మొదలైంది? తల్లి కడుపులో పిండం జీవం పోసుకోగానే జననం ప్రారంభమైనట్ట? తుది శ్వాస విడిచాక మరణాన్ని ధృవీకరిస్తామా? బ్రెయిన్ డెడ్ అయ్యాక చావును డిసైడ్ చేస్తామా? మనిషి పుట్టుక చావులోనే ఇన్ని సందేహాలున్నాయనుకుంటే జీవం మరణం మాత్రమే కాకుండా మూడో దశ కూడా ఉందని అమెరికా శాస్త్రవేత్తలు తాజాగా గుర్తించారు. అసలు ఏంటి దశ? దాన్ని ఎలా ఏ ప్రాణికైనా జీవం మరణం అనే రెండు దశలే ఉంటాయని ఇప్పటి వరకు ఎలా అనుకున్నాం? పుట్టుక చావు మాత్రమే కాదు, మూడో దశ కూడా ఉందని ఇప్పుడు పరిశోధకులు చెప్తున్నారు. డీటెయిల్స్లోకి వెళ్తే గుండె కొట్టుకోవడం ఆగిపోయి శ్వాస తీసుకోలేని స్థితిని చావుగా అర్థం చేసుకుంటాం. అయితే మనిషి చనిపోయాక కూడా కొన్ని అవయవాలు పనిచేస్తూనే ఉంటాయి. అందుకే అవయవదానం అనేది సాధ్యపడుతుంది. అయితే మనిషి చనిపోయాక కూడా అవయవాలు ఎలా పనిచేయగలుగుతున్నాయన్న దానిపై పరిశోధకులు తాజాగా ప్రయోగాలు కూడా చేశారు. జీవి మరణం తర్వాత కూడా అవయవాల్లోని కొన్ని కణాలు పనిచేయడమే దీనికి కారణంగా గుర్తించారు. జీవం మరణానికి మధ్య ఉన్న దీన్ని భిన్నమైన మూడో దశగా శాస్త్రవేత్తలు అభివర్ణిస్తున్నారు. మరణించిన జీవి శరీరంలోని ఓ అవయవం నుంచి తీసుకున్న కణాలు ఒక మల్టీ సెల్యులర్గా ఏర్పడి మళ్లీ జీవం పోసుకోవడానికి అవకాశం ఉందని శాస్త్రవేత్తలు ఈ ప్రయోగం ద్వారా ఒక అవగాహనకు వచ్చారు. అదే గనక జరిగితే ఒకే జీవికి సంబంధించి జననం, మరణం, పునఃజననం అనే చక్రం సాధ్యమయ్యే అవకాశాలున్నట్లుగా తెలిపారు. మనిషి చనిపోయాక కూడా ఆ కణాలు ఎలా పనిచేస్తున్నాయి, ఏ మెకానిజం వాటిని అలా పనిచేస్తోంది అనే ఆసక్తికర చర్చ పరిశోధకుల్లో మొదలైంది. దీంతో మరింత లోతుగా పరిశోధన చేసిన శాస్త్రవేత్తలు చివరికి ఓ నిర్ధారణకు వచ్చారు. మనిషి మరణించినప్పటికీ సరైన పరిస్థితుల్లో కణాలను భద్రపరిచినప్పుడు అవి తిరిగి జీవాన్ని పోసుకుంటాయని తేల్చారు. ఈ కణాలకు పోషకాలు, ఆక్సిజన్ అందించినప్పుడు అవి మల్టీ సెల్యులర్ వ్యవస్థగా ఎదుగుతాయని, జీవక్రియలను కూడా కొనసాగించగలవని తెలిపారు. మూల కణాల నుంచి జీవులకు సృష్టించడం ఇదే తరహా విధానమని గుర్తు చేశారు. అంతేకాదు, జీవి మరణించినప్పటికీ ప్రాణంతో ఉండే కణాలు గతంలో తమ సజీవ శరీరంలో ఉన్నప్పుడు చేయలేని కొత్త పనులను కూడా చేయగలవని, వాటి ఆకారంలో కూడా మార్పులు వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. చనిపోయిన చర్మ కణాలను తీసి ఓ ల్యాబ్లో ప్రత్యేక పరిస్థితుల్లో శాస్త్రవేత్తలు భద్రపరిచారు. ఆ కణాలు జెనోబాట్స్ అనే బహుళ కణజీవిగా రూపాంతరం చెందడాన్ని గమనించారు. అయితే కొత్తగా ఏర్పడ్డ జీవి గతంలో కంటే భిన్నంగా ప్రవర్తించడాన్ని గుర్తించారు. అంటే కప్ప సజీవంగా ఉన్నప్పుడు స్రవాలను పంప్ చేయడానికి ఉపయోగపడ్డ సిలియా జెనోబాట్గా మారాక ముందుకు కదలడానికి సాయపడ్డట్టుగా గమనించారు. ఇక మరణించిన మనిషి ఊపిరితిత్తుల్లోని కొన్ని కణాలను ప్రత్యేక పరిస్థితుల్లో భద్రపరిస్తే అవి సొంతంగా ఒక సూక్ష్మ రూపాన్ని సంతరించుకొని దానికదే పని చేసుకోగలిగినంత శక్తిని సంతరించుకున్నట్లుగా శాస్త్రవేత్తలు తెలిపారు. చావుగుట్టు వీడబోతోన్నదా అనే ప్రశ్న కూడా ముందుకొచ్చింది.
పుట్టకముందు నువ్వెవరు, మరణించాక ఏమవుతావు అనే తత్వపరమైన భావాలు, ఆత్మల ఊహాగానాలు, చావు గురించిన రహస్యాలు ఇప్పటి వరకు కథలుగానే ఉన్నాయి. కానీ శాస్త్రీయపరంగా ఎక్కడా రుజువైన దాఖలాలు లేవు. అయితే పరిశోధకులు తాజాగా గుర్తించిన థర్డ్ స్టేట్తో చావు గురించిన గుట్టు ఒక్కొక్కటిగా విడిపోయే అవకాశం ఉందన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి.